అందరికీ ప్రభునామములో వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో ఒక మంచి సందేశాన్ని, అప్పులు తప్పులు, అప్పులు మనకి దాని వెనకాల ముప్పులు, అప్పు చేసి పప్పుకూడు అని లోకం ఒక నీతి నేర్పించింది. అప్పు చేసి పప్పుకూడు తినటం కంటే అప్పు చేయకుండా ఉంటే మంచిదని. అప్పు అనేది చాలా మానవ జీవితానికి ముప్పు లాంటిది. ఈ విషయాల గురించి బైబిల్ ఏం చెప్పిందో మీ అందరితో పంచుకోవాలని ఆశపడుతూ ఉంటున్నాను. జాగ్రత్తగా వినవలసిందిగా నేను కోరుతున్నాను. దేవుడు పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలు సమాజం మధ్య అప్పు ఇవ్వటాన్ని గురించి, అప్పు పుచ్చుకోవటాన్ని గురించి కొన్ని విషయాలు ఆనాటి సమాజానికి దిశానిర్దేశం చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. నిర్గమకాండ ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఐదు వచనంలో, నా ప్రజలలో నీ యొద్ద నుండు ఒక బీదవానికి సొమ్ము అప్పిచ్చిన ఎడల వడ్డీకిచ్చువాని వలె వాని ఎడల నీవు జరిగింపకూడదు అంటున్నాడు. చూడండి, మన సమాజంలో ఎవరైనా భేదవాళ్ళు ఉంటే, వాడి అవసరతలో ఉంటే, వాడికి ఏదైనా అవసరం ఉంది, ఆ వ్యక్తి అవసరతలో ఉన్నాడు, అప్పు అవసరం ఉంది అతనికి, అలాంటి సమయంలో అతనికి అప్పు ఇయ్యాల్సిన పరిస్థితి అది నీ వలన కలిగితే, నువ్వే ఒకవేళ అప్పిస్తే నువ్వు వడ్డీకిచ్చువాని వలె వాడి ఎడల జరిగించకూడదు అంటున్నాడు. చూడండి, వడ్డీకిచ్చువానంటే ఈరోజు మనం వడ్డీ విధానాన్ని ఆలోచిస్తే ఎవరైనా కనీసం ఒక ఐదు వేలు వడ్డీకి ఇవ్వాలన్నా ఒక ప్రామిసరీ నోటు తీసుకుంటారు. మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు రాసుకుంటారు, సాక్షులు సంతకం పెట్టించుకుంటారు, ఎన్నేళ్ళకి ఇస్తారో గ్యారంటీ రా రాయించుకుంటారు. అవసరమైతే దానికి బంగారము వెండో ఏదో ఒకటి అడ్డుగోడ పెట్టుకుంటారు. అలా అయితేనే వడ్డీలకి ఇచ్చే పరిస్థితి నేటి సమాజంలో ఉంది. అలా నీవు నీ సమాజంలో ఉన్నటువంటి ఒక భేదవాడికి అలా నువ్వు చెయ్యకూడదు అంటున్నాడు. చూడండి, అలా చేయకూడదు అంటున్నాడు. పేదవాని ఎడల నువ్వు కనికరాన్ని చూపించి అతనికి సహాయం చేసినట్లుగా ఉండాలి, అంతే తప్ప నువ్వు వడ్డీకిచ్చువాని ఎడల చేసినట్లుగా అతని ఎడల జరిగించకూడదు. ఎందుకంటే నువ్వు ఇచ్చే స్థితిలో ఉన్నావు, అతడు భేదవాడు, ఆపదలో ఉన్నాడు, కష్టంలో ఉన్నాడు కనుక నువ్వు అతనికి వడ్డీకిచ్చి అతన్ని ఇబ్బంది పెట్టకూడదు. వడ్డీకిచ్చు వాని ఎడల నువ్వు చేసినట్టు చేయకూడదు అని దేవుడు దిశానిర్దేశం ఆనాటి సమాజానికి చేశాడు. చూడండి, ఏమండి, ఇక మనం ఆలోచించగలిగితే బీదవాడికి అప్పీయమన్నాడు, అప్పీయమన్నాడు. వడ్డీకిచ్చువాని ఎడల జరిగించినట్టుగా జరిగించొద్దు అన్నాడు. చూసారండి దేవుడు ఎంత గొప్ప దిశానిర్దేశం చేశాడో. అంతే కదండి, అతనికి అప్పిచ్చిన తర్వాత అతను ఇవ్వలేని స్థితి ఉన్నప్పుడు అతని ఎడల ఎలా ప్రవర్తించాలో ద్వితీయోపదేశకాండము పదిహేనో అధ్యాయం రెండో వచనంలో దేవుడు చెబుతున్నాడు చూడండి. తన పొరుగువానికి అప్పిచ్చిన ప్రతివాడు అప్పులవాడు దానికి గడువివ్వవలెను, అది యెహోవా గడువు అనబడును. అబ్బాబా, దేవుడు చూడండి ఎంత గొప్పగా రిసీవ్ చేసుకుంటున్నాడో, ఎంత గొప్పగా రిసీవ్ చేసుకుంటున్నాడో. అతనికి గడువు ఇయ్యాలట. వడ్డీకిచ్చు వాని ఎడల వాడి ఎడల ప్రవర్తించుకోకుండా అతనికి గడువు ఇవ్వాలి. ఒక్కసారి కావచ్చు, రెండు సార్లు కావచ్చు, మూడు సార్లు కావచ్చు, గడువు ఇవ్వాలి. నీవు అతన్ని బలవంతం చేసి చెల్లిస్తావా లేదా అని మనం అతన్ని ఇబ్బంది పెట్టకూడదు, గడువు ఇవ్వాలి, ఇవ్వాలి అంటున్నాడు చూడండి. అది యెహోవాకు నీవు గడువిచ్చినట్లు గడువిచ్చినట్లు అంటున్నాడు చూడండి. అనబడును కనుక అప్పిచ్చువాడు తన పొరుగువానినైనను తన సహోదరుని నిర్బంధింపకూడదు, నిర్బంధింపకూడదు. అప్పు తీసుకోవటం తప్పేమీ కాదండి. నిజమైన అవసరం ఉన్నప్పుడు, నిజమైన కష్టం ఉన్నప్పుడు అప్పు తీసుకోవటం తప్పేమీ కాదు. ఈరోజు మనం అప్పు లేకోకుండా ఎవరైనా ఉన్నామండి? అప్పు లేకుండా ఎవరైనా ఉన్నామా? ఇల్లు కట్టుకోవటానికో, అమ్మాయి పెళ్లి చేసుకోవటానికో ఎవరో ఒకరి దగ్గర అప్పు చేస్తున్నాం, తిరిగి మనం చెల్లించేస్తున్నాం. కొంతమంది చేస్తారు, ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు ఒక మంచి ఉద్దేశంతో తీసుకుంటారు. ఒక మంచి ఉద్దేశంతో తీసుకుని ఇవ్వలేని స్థితిలోనికి వెళ్ళిపోతుంటారు. అతన్ని నిర్బంధించకూడదు అంటున్నాడు చూడండి, నిర్బంధించకూడదు అంటున్నాడు చూడండి, అంటున్నాడు చూడండి. ఇక అప్పిచ్చే వారి విషయంలో దేవుడు ఉన్నతంగా మాట్లాడాడు చూడండి. అప్పిచ్చే వారి విషయంలో ఉన్నతంగా దేవుడు మాట్లాడు. ఎంత ఉన్నతంగా మాట్లాడాడు అంటే కీర్తన గ్రంథం నూట పన్నెండో అధ్యాయం పదిహేను వచనంలో, కీర్తన గ్రంథం నూట పన్నెండో అధ్యాయం పదిహేను వచనం ఐదో వచనంలో, కీర్తన గ్రంథం నూట పన్నెండో అధ్యాయం ఐదో వచనంలో, దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును అంటున్నాడు చూడండి. న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును, వారి వ్యాజ్యము గెలుచును. చూసారంటే దేవుడు ఏమంటున్నాడు? నిజంగా నిజంగా ఎవరికైనా అప్పిస్తే ఎవరికైనా అప్పిస్తే అలాంటి వారిని దేవుడు గొప్పగా ఉన్నతంగా మాట్లాడుతున్నాడు. అప్పిచ్చువారును దయాళులను భాగ్యవంతులు. వాడు కష్టం వచ్చిందని నీ ఇంటికి వస్తే అతనికి అప్పుపూర్వకంగా ఇచ్చేవనుకో, నువ్వు భాగ్యవంతుడు అంటున్నాడు దేవుడు. భాగ్యవంతుడు అంటున్నాడు. ఏమండి, భాగ్యవంతుడవట. అంతేకాదట, సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనంలో, సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనంలో, బేదలను కనికరించువాడు యెహోవా కప్పిచ్చువాడు. బేదలను కనికరించువాడు. ఇక్కడికి వచ్చేసరికల్లా అప్పుకు మరొక అర్థం మారిపోయింది. కొంతమంది సహాయం చేస్తారు, బేదలైన వారికి సహాయం చేస్తారు, బట్టలు సహాయం చేస్తారు, డబ్బులు సహాయం చేస్తారు. ఏమంటే చాలా ఉదార స్వభావంతో, పెద్ద మనసుతో చాలా రకాల సహాయాలు అందించేవారు ఉన్నారు. అది సహాయం అంటాం దాన్ని, దాన్ని సహాయం అని మనం అంటాం. కానీ దేవుడు అంటున్నాడు అది నాకు అప్పిచ్చినట్లు అంటున్నాడు. బేదలైన వారికి అప్పించటం అనేది ఒకటి మీరు విన్నారు కదా, బేదలకు అప్పివ్వటం అనేది ఒకటి విన్నారు కదా. బేదలకు అప్పేయటమే కదా, నాకు కూడా అప్పిచ్చేవారు ఉన్నారు, నాకు కూడా అప్పిస్తున్నారు. ఎవరు అంటే పేదలకు అప్పిచ్చువారు యెహోవాకు అప్పిచ్చువారు. బేదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చినట్లు. బేదలను కనికరిస్తే దేవుడికే అప్పిచ్చినట్లు. ఎందుకు బేదలను కనికరిస్తే యెహోవాకు అప్పిచ్చినట్టు అన్నాడు? ఎందుకంటే పేదవాడు, అతనికి లేదు, నువ్వు సహాయం చేశావు, కనికరించావు, అతన్ని ఇవ్వలేడు నీకు. ఇవ్వలేని ఆ స్థితిలో ఉన్న ఆ వ్యక్తి సహాయం పొందటాన్ని దేవుడు నాకు అప్పిచ్చినట్లుగా భావిస్తున్నాడు. చూసారంటే దేవుడు మనసు ఎంత గొప్పదో. నువ్వు పేదవాడిని కనికరించావే, అది నాకు అప్పిచ్చినట్టు నాయన, నాకు నువ్వు ఇచ్చింది నాకు ఇచ్చాను. ఇవ్వలేని స్థితిలో ఉన్న అతనికి సహాయం చేసావు చూసావా, అది నాకు సహాయం చేసినట్లు, నాకు అప్పిచ్చినట్లు అంటున్నాడండి దేవుడు. ఆలోచించండి. మరి ఏం నేర్చుకోవాలి ఈ పాఠం ద్వారా మనం అని అంటే, ఇంకొక మంచి మాట కూడా నేను మీకు తెలియచేస్తున్నాను. జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా మీరు చూడాలి. ఏమండి, యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పదమూడు వచనాన్ని మనం చూడగలిగితే, అప్పిచ్చి వడ్డీ పుచ్చుకొనుటయు లాభము చేపట్టుటయు ఈ మొదలగు క్రియలు చేసిన ఎడల వాడు బ్రతుకునా? బ్రతుకడు. ఈ హేయ క్రియలన్నీ చేసిన గనుక ఆవశ్యకముగా అతనికి వానికి మరణదండన విధించ మరణశిక్ష విధించబడును. వాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది అన్నాడు. చూడండి, ఎందుకు ఇంత కఠినంగా దేవుడు మాట్లాడుతున్నాడు? ఎందుకు ఇంత కఠినంగా దేవుడు మాట్లాడుతున్నాడు? ఎందుకు మాట్లాడుతున్నాడంటే మీకు అర్థం కావాల్సిన ఒక విషయం ఉందండి ఇందులో. మీకు అర్థం కావాల్సినటువంటి ఒక విషయం ఉందండి ఇందులో. అప్పిస్తారు, వడ్డీకి ఇస్తారు, ముక్కు పిండి వసూలు చేస్తారు, వడ్డీలకు వడ్డీలేస్తారు.
లేరండి? వడ్డీల మీదనే ఆస్తిని సంపాదించేవారు లేరా? లేరా? అధిక వడ్డీలతో వడ్డీకిచ్చి ఇచ్చిన వాడిని ఇబ్బంది పెడుతూ అధిక వడ్డీలతో ఇబ్బంది పడితే పెట్టేవారు లేరండి? ఏమండి? అసలు నీ సహోదరుడికి, నీ సమాజంలో ఉన్నవాడికి వడ్డీకిస్తే లేదంటే అప్పిస్తే అప్పిస్తే నీవు వడ్డీకిచ్చిన వాడి ఎడల చేసినట్టు చెయ్యొద్దని చెప్పాడు. నిర్బంధం చేయొద్దన్నాడు, నిలవేయొద్దని అన్నాడు. ఒకవేళ ఇయ్యలేని స్థితిలో ఉంటే అతన్ని వదిలేయాలి. లివ్ it, నిలవేయటం కాదు, వదిలేయాలి. నిజమే కదండి. అప్పిచ్చిన వారిని దేవుడు ఎంత ఉన్నతంగా భావించాడు. కానీ అప్పు ఇస్తూ దాన్ని వడ్డీ వ్యాపారంగా చేసుకొని అధిక లాభాలను ఆపేక్షిస్తూ వడ్డీలకు వడ్డీలు వడ్డీలకు వడ్డీలేసి ఇబ్బంది పెడుతున్న వారు ఉన్నారండి. అలాంటి వారికి మరణదండన విధించాలి అంటున్నాడు చూడండి దేవుడు. ఎంత కఠినంగా ఎందుకు మాట్లాడాడు? ఎంత కఠినంగా దేవుడు ఎందుకు మాట్లాడాడు అని అంటే దాని వెనకాల జరుగుతున్న అనర్థం. చాలామంది అప్పులు చేసి ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారండి. అప్పులు చేసి తిప్పలు పడుతున్నారండి. అప్పిచ్చిన వారు ఇబ్బందులు పెడుతున్న దానికి తట్టుకోలేక తాళలేక ఇబ్బంది పడుతూ సమాజంలో చాలామంది మానసిక రోగులుగా చచ్చిపోవడానికి సిద్ధపడుతున్న వారిగా, పాయిజన్ తీసుకొని చచ్చిపోతున్న వాళ్ళుగా, ఉరి వేసుకొని చచ్చిపోతున్న వాళ్ళుగా ఈ లోకాన్ని ఈ లోకం నుంచి ఆత్మహత్యల పేరిట వెళ్ళిపోతున్న వారిని అందరినూ చూశాం. ఇంతటి భయంకరమైన పరిస్థితి, అప్పు తీసుకున్నవాడు చచ్చే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే అప్పిచ్చినవాడు పెట్టే ఇబ్బందులు, అప్పిచ్చేవాడు పెట్టే ఇబ్బందులు. అంతగా వాడిని బాధించకూడదు, అలా చేయటం అలా చేయటం అది దైవ వ్యతిరేకం. ఈ హేయ క్రియ అన్నాడు. ఈ హేయ క్రియ, ఈ హేయ క్రియ చేయువాడు మరణదండన అంటున్నాడు. అంటే అధిక వడ్డీలతో ఇబ్బంది పెడితే అది నేరంగా దేవుడు చెబుతున్నాడు చూడండి. అవసరమైతే అలాంటి వాడిని చంపాలంటున్నాడు చూడండి పాత నిబంధన ప్రకారంగా. ఏమండి, ఎవరికైనా ఒకవేళ కష్టం వచ్చిందనంటే అతనికి అప్పుపూర్వకంగా ఇస్తే అతను ఇచ్చినప్పుడు తీసుకోవాలి. అతన్ని నిలవేయకూడదు, అతన్ని నిర్బంధించకూడదు, అతన్ని బాధ పెట్టకూడదు. ఒకవేళ ఇయ్యలేని స్థితిలో అతను ఉంటే అతన్ని వదిలేయాలి. ఈ రకంగా నువ్వు చేయగలిగితేనే అప్పు ఇచ్చేవాడిగా నువ్వు మారు. లేదు నిర్బంధిస్తాను, నిలదీస్తాను, ఇబ్బంది పెట్టేస్తాను, అతని చావుకు నేనే కారణమవుతాను అని నువ్వు అనుకుంటే అప్పులిచ్చే స్థితిలోకి నువ్వు వెళ్ళమాకు. అది దైవ వ్యతిరేక కార్యక్రమం, దేవునికి హేయ కార్యక్రమంగా దేవుడు వర్ణిస్తున్నాడు.
ఇక కొంతమంది అంటే చీటికి మాటికి అప్పులు చేస్తారండి. అవసరమా చీటికి మాటికి అప్పులు చేయడం? చిన్నదానికి కన్నదానికి, ఆ చిన్న చిన్న వాటికి, పనికి మాలిన వాటికి అప్పులు చేయటం అవసరమా? అప్పులు చేసి పప్పు కూడా తినటం అవసరమా? అప్పు చేసి తిప్పల్లోకి వెళ్ళటం అవసరమా? అప్పు చేసి నష్టంలోకి వెళ్ళటం అవసరమా? అలా చీటికి మాటికి అప్పులు చేసే వారి గురించి కూడా దేవుడు ఒక మాట చెప్తున్నాడు చూడండి. సామెతల గ్రంథంలో ఇరవై రెండో అధ్యాయం సామెతల గ్రంథం ఏడో వచనం మనం చూడగలిగితే, సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఏడో వచనాన్ని మనం చూడగలిగితే, ఐశ్వర్యవంతుడు బేదల బేదల మీద ప్రభుత్వం చేయును, అప్పు చేయువాడు అప్పిచ్చువానికి దాసుడు అన్నాడు చూడండి. అప్పు చేయువాడు అప్పిచ్చువానికి దాసుడు. అవును మరి, అనవసరమైన అప్పులు చేసి తిప్పల పాలయ్యావు కదా, మరి నువ్వు దాసుడివే. మరి ఎందుకు అప్పు చేశావు? అవసరం ఏముంది? అంతగా అన్ని అప్పులు చేయవలసిన అవసరం ఎందుకు ఏర్పడింది నీకు? అతిగా అప్పులు చేసి తిప్పల పాలు వామాకండి. అప్పిచ్చిన వాడికి దాసుడుగా మారకండి, దాసుడుగా మారకండి. కాబట్టి అవసరానికి నిజంగా అవసరం ఉందంటే అప్పు తీసుకోవటం తప్పేమీ కాదు. నిజంగా అవసరతలో ఉన్నవాడికి అప్పు ఇవ్వటం కూడా తప్పు కాదు. కానీ నిర్బంధించటం తప్పు, అతన్ని ఇబ్బంది పెట్టడం తప్పు. ఇచ్చేదాకా ఇవ్వకపోతే వదిలేసుకునే స్థితిలో ఉంటే ఈ అప్పు, అప్పు తీసుకొని కట్టగలిగిన స్థితిలో ఉంటే చెయ్యి అప్పు, అంతే తప్ప అప్పు చేసి పప్పు కూడు తిని తెప్పల పాలమాకండి. అప్పులు మనం చేసే తప్పులుగా సమాజంలో కనపడుతున్నాయి. ఆత్మహత్యలకి, జీవితాన్ని అర్ధంతరంగా ముగించుకోవటానికి, సమాజంలో ఉన్నటువంటి పేరు చెడగొట్టుకోవడానికి ఇవన్నీ మూలాంశాలుగా కనపడుతున్న ప్రియమైన దేవుని పిల్లలారా ఆలోచించండి. కాబట్టి మీరు అట్టి వారిగా ఉండకూడదని, అప్పులు తప్పుల్లోనికి మీరు వెళ్ళకూడదని, ఒకవేళ ఒకవేళ వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడితే ఎలా జ్ఞానంతో ఎలా జ్ఞానంతో బయటపడాలో ముందు జాగ్రత్త నీకు ఉండాలి. అప్పు ఇచ్చిన వాడి ఎడల నువ్వు ఎలా ఉండాలో, ఎలా అప్పు తీర్చుకోవాలో జ్ఞానం నీకు ఉండాలి. ఒకవేళ నువ్వు అప్పు ఇచ్చే స్థితిలోనే ఉంటే, వాడి తీసుకున్నవాడు ఇవ్వలేని స్థితిలో ఉన్నప్పుడు నువ్వు ఎలా ప్రవర్తించాలో కూడా బైబిల్ చెప్తుంది. ఈ మాదిరి నువ్వు చేయగలిగితేనే చెయ్యి, లేదంటే వదిలేయి. అప్పు చేసి తప్పులో పడకండి, అప్పులు ఇచ్చి తప్పులో పడమాకండి. Okay, thank you.